హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ శ్రీమై రాజీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి డాబా స్టైల్లో మసాలా పన్నీర్ కర్రీని ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకో చూపించబోతున్నాను. ఈ మసాలా పన్నీర్ కర్రీ వచ్చేసి చపాతీ, పరోటాలోకి, రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే కనుక థిక్ గ్రేవీతో పన్నీర్ ముక్కలతోటి ఇలా టచ్ చేసుకుని తింటుంటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మీరు కూడా వీడియో పూర్తి వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఫ్రెండ్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈ మసాలా పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా వచ్చేసి ఈ విధంగా పన్నీర్ తీసుకొని ఇలా చాకుతోటి అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కొంచెం మీడియం సైజు ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకొని సరిపోతుంది. అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అన్నీ కూడా ఒకే సైజులో ఉండేటట్టుగా చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కళాయి పెట్టేసుకొని దీంట్లోకి 2 గంటల వరకు ఆయిల్ వేసానండి. ఈ ఆయిల్ కొంచెం వేటెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అనేది వేసేసుకోవాలన్నమాట. ఈ పన్నీర్ ముక్కలు వేసేసి ఇలా కలుపుకుంటూ మంటని కొంచెం హైలో మీడియం పెట్టుకుంటూ వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలు అనేది ఈ విధంగా కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నారంటే కనుక మనకి తినేటప్పుడు నోటికి కరుసుకోకుండా ఉంటాయి అన్నమాట. జిగుటుగా లేకుండా ఉంటుందండి. పన్నీర్ ముక్కలు అనేది కొంచెం జిగుటుగా ఉంటుంది కదా, ఇలాగా కొంచెం ఆయిల్ అనేది కొంచెం వేపుకున్నారంటే కనుక జిగుటుగా లేకుండా తినేటప్పుడు నోటికి కూడా బాగా మంచి టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ విధంగా కలుపుకుంటూ కూడా కొంచెం మంచిగా కలర్ వచ్చేసాయి కదా పన్నీర్ ముక్కలన్నీ కూడా ఈ విధంగా వేగిపోతే సరిపోతుందండి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నీ కూడా ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి పన్నీర్ ముక్కలన్నీ కూడా. ఇప్పుడు వచ్చేసి ఇదే కళాయిలోకి ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు వచ్చేసి ఒక 3 వరకు వేసి తీసుకున్నాను అనమాట. ఈ విధంగా తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక కప్పు ఉండేటట్టుగా చూసుకోండి. తర్వాత ఒక 4 టమాటాస్ తీసుకొని ఈ విధంగా పొడుగు ముక్కలు కట్ చేసుకొని ఒక కప్పు వరకు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు వచ్చేసి ఈ ఉల్లిపాయ ముక్కలు వచ్చేసి బాగా అయితే మగ్గనిచ్చుకోవాలన్నమాట. మంటని మీడియంలో పెట్టేసి మగ్గనివ్వాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు రెండు కూడా మనకి మినిమం ఒక 2-3 నిమిషాలకే చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. రెండు కూడా పచ్చి వాసన పోయేసి ఉండాలన్నమాట. ఈ విధంగా కలుపుకుంటూ ఇలాగైతే బాగా మగ్గనివ్వాలండి. మీరు చూసినట్టయితే కనుక చక్కగా బాగా మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జారీలోకి అయితే వేసేసుకోవాలన్నమాట.
మొత్తం అంతా కూడా వేసేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక అరకప్పు వరకు జీడిపప్పు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక 4 లేదా 5 లవంగాలు వేసుకోవాలండి. తర్వాత కొంచెంగా అయితే దాల్చిన చెక్క వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జారీ మూత పెట్టేసి వీలైనంత మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మీకు కనుక మధ్యలో కొంచెం వాటర్గా పడితే కనుక వాటర్ కొంచెం వేసేసుకొని ఈ విధంగా అయితే మెత్తగా పేస్ట్లా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసి గిన్నె పెట్టేసుకొని దీంట్లోకి 3 గంటల వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి ఈ కర్రీకి వచ్చేసి. ఈ విధంగా ఆయిల్ కొంచెం వేటెక్కిన తర్వాత లవంగాయలు ఒక 4-5 వేసాను, 2 యాలక్కాయలు వేసాను అనమాట. తర్వాత కొంచెంగా అయితే దాల్చిన చెక్క వేసానండి. ఒక స్పూన్ వర జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక 4-5 బిర్యానీ ఆకులు కూడా వేసుకోండి. తర్వాత వచ్చేసి ముందుగానే మిక్సీ పట్టి ఉంచుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా వేసేసిన తర్వాత బాగా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఈ పేస్ట్ అంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట. పైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే బాగా మగ్గనిచ్చుకోవాలండి. మంటని మీడియంలో పెట్టేసి మగ్గనివ్వండి. కొంచెం అయితే కరివేపాకు కూడా వేశాను. ఈ విధంగా కూడా మనకి బాగా మగ్గిపోయి కొంచెంగా అయితే ఆయిల్ అనేది తేలాడుతూ ఉంటుందన్నమాట. అలా ఉంటుంది కనుక మనకి బాగా మగ్గిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. తర్వాత దీంట్లోకి తగినంత కారం కూడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు అయితే కారం వేసుకోండి. మీకు రైస్లో కావాలంటే కొంచెం కారం అనేది కొంచెం ఎక్కువగా వేసుకోండి. చపాతీ రోటీలోకి అయితే కొంచెం తక్కువగా వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా చూసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూనున్నర అయితే వేసాను నేను. తర్వాత వచ్చేసి ఒక 2 స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ వర గరం మసాలా కూడా వేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూన్ వచ్చి జీలకర్ర పొడి వేసుకోండి. వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి వేసుకోవాలి. ఈ మసాలా పళ్ళు అన్నీ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి అయితే ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీలో ఈ మసాలాలు ఉప్పు కారం ఎంత కూడా బాగా పట్టేలాగా ఈ విధంగా అయితే కలుపుకోండి. మంటని మీడియంలో పెట్టేసి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా కలిపిన తర్వాత పైన మూత పెట్టేసి 1-2 నిమిషాలు ఈ విధంగా అయితే మగ్గనిచ్చుకోవాలి. ఈ విధంగా మగ్గిందంటే కనుక మనకి ఆయిల్ అంతా పైన తేలాడుతుందంటే కనుక మనకి ఈ పేస్ట్ అంతా కూడా బాగా మగ్గిపోయినట్టే అండి. ఈ విధంగా మగ్గిన తర్వాత దీంట్లోకి తగినన్ని వాటర్ పోసుకోవాలి. మనం ముందుగానే టమాటా ఆనియన్ పేస్ట్ వేసాం కదా, మిక్సీ జాడీలోకి కొంచెంగా అయితే వాటర్ పోసేసుకొని ఈ విధంగా కడిగేసి వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకోవాలండి.
మనకి ఈ గ్రేవీ అనేది మరీ థిక్గా ఉండాలనుకూడదు, మరీ పలసగా ఉండకూడదండి. మనం చూసుకుని అనేది కొంచెంగా అయితే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మరీ పలసగా అయితే అస్సలు ఉండకూడదు. ఈ విధంగా వాటర్ పోసేసిన తర్వాత పైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా కలపకుండా మీడియంలో పెట్టేసి మంటని వదిలేసేయాలండి. అలా వదిలేసామంటే కనుక ఈ విధంగా అయితే మనకి ఆయిల్ అంతా కూడా పైన తేలాడుతూ గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడుతుంది. ఇలా ఉంటే కనుక మనకి ఈ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు దీంట్లోకి ఒకసారి అయితే బాగా కలుపుకొని ఒక స్పూన్ అయితే నేను పసుపు వేసాను. పసుపు వేసిన తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా గ్రేవీ అంతా కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నాక ఇప్పుడు సాల్ట్ అనేది సరిపోయిందో ఇలా చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. నాకు అనేది సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే వేయించేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అనేది వేసేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలు అన్నీ కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్ల వర కస్తూరి మేతి వేసుకోవాలండి. చేతితోటి కొంచెంగా నలిపి వేసేసుకోండి. ఈ కస్తూరి మేతి వేయటం వల్ల ఏ కర్రీ అయినా సరే టేస్ట్ అయితే అదిరిపోతుందండి, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. కంపల్సరీగా అయితే కస్తూరి మేతి అనేది కంపల్సరీగా వేసుకోండి. ఈ కస్తూరి మేతి వేసిన తర్వాత ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత పైన మూత పెట్టేసి 1 నిమిషం పాటు మగ్గనివ్వాలి. 1 నిమిషం అయిన తర్వాత మూత చూస్తే కనుక మనకి ఆయిల్ అంతా కూడా బాగా పైన తేలాడుతూ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ విధంగా ఒకసారి అయితే బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయటమేనండి. అంతేనండి, చాలా టేస్టీగా దాబా స్టైల్లో మసాలా పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది కదా. ఈ కర్రీ వచ్చేసి చపాతీ, రోటీ, పరోటాలోకి అయితే చాలా బాగుంటుందండి. ఇంకా రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలానే వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you for watching friends.